శన్నో మిత్రస్సం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
వాలి వధ పూర్తయింది. రాముడు చెప్పినటువంటి మాటలకి వాలి తప్పు తనదేనని, రాముడిలో ఏ దోషం లేదని విశ్వసించి, నువ్వు ధర్మాత్ముడివి, నువ్వు చేసిన దానిలో తప్పు పట్టడం అన్నది కుదరదు, సరే అని తన బాధల్లా తన కుమారుడైనటువంటి అంగదుణ్ణి సుగ్రీవుడు సరిగ్గా చూస్తాడో లేదో, ఎందుకంటే తాను చివరి కాలంలో సుగ్రీవుణ్ణి ఇబ్బంది పెట్టాడు కదా. లోకంలో సహజమండి, తానెంతో జగమంతా అని, తానెట్లా ఉన్నారో ఇతరులు కూడా అట్లా ఉంటారని అనుకునేటటువంటి అవకాశం ఉంది కదా. అట్లా అనుకుని కొంచెం మనసులో బాధపడితే అదేం లేదు అని రాముడికి అప్పచెప్తే రాముడు సుగ్రీవుడి పక్షాన అభయం ఇచ్చేశాడు, అంగదుణ్ణి యువరాజు చేస్తాడు అని. ఇంకా సుగ్రీవుడు కాదనడానికి వీల్లేదు. దాంతో ఏమి అనడానికి ఏం లేదు, సుగ్రీవుడు కమిట్ అయిపోయాడు, కమిట్ చేసేశాడు రాముడు సుగ్రీవుణ్ణి. కమిట్ చేసేసిన తర్వాత తారని చాలా జాగ్రత్తగా చూడమని, తార చాలా తెలివిగలిగినటువంటిదని, ఆ తార మాటలు వినవలసిందని వాలి సుగ్రీవుడికి చెప్పి తన మెడలో ఉన్నటువంటి స్వర్ణమాల, ఈ స్వర్ణమాల తనకి ఇంద్రుడు ఇచ్చింది. ఆ స్వర్ణమాలని శరీరంలో ప్రాణం ఉండగానే తీసుకో, ప్రాణం పోతే దాని విలువ పోతుంది, శవాన్ని తగిలి ఉంటే కనుక అని చెప్పి తమ్ముడికి ఇవ్వడం. ఇది ప్రత్యేకం. ఎందుకంటే దీని గురించి ప్రస్తావించటం, మొదటిసారి మెడలో ఈ మాల గనక ఉన్నట్టయితే ఈ మాల ఉన్నవాడు వాలి, మాల లేనివాడు సుగ్రీవుడు అని గుర్తించేవాడుగా రాముడు. గుర్తించలేదు అంటే మొదటిసారి ఈ మాల ధరించల, స్త్రీలతో అంతఃపురంలో విందులు వినోదాలతో సమయం గడుపుతున్నటువంటి వాల్మీకి యుద్ధానికంటే వెంటనే బయలుదేరి వెళ్ళాడే గాని మాల ధరించలేదు. రెండోసారి ధరించాడు. ముందరే ధరించుంటే రాముడు ఈ మాట చెప్పే అవకాశం ఉండేది కాదు, లేకుండా అయిపోయింది. ఆ విధంగా ఆ మాల ధరించమనడం అంతా అయ్యాక తార రాముణ్ణి ఏ బాణంతో అయితే నువ్వు వాలి ప్రాణం తీసావో అదే బాణంతో నా ప్రాణం కూడా తీయి, ఇది నీకేమి పాపం రాదు, భర్తను అనుసరించి వెళ్ళాలి అని నేను అనుకుంటున్నాను గనక నా కోరిక తీర్చటం అవుతుంది. ఒక పతివ్రత తన ధర్మాన్ని నిర్వర్తించే సమయంలో నువ్వు సహకరిస్తే నీకు పాపం అంటుకోదు, కనుక నన్ను ఈ విధంగా నువ్వు బాణంతో కొట్టి ప్రాణం హరించాల్సింది. ఎక్కడా కూడా తార ఒక్క పొరపాటు మాట రాముణ్ణి అనలేదండి. నిన్న కూడా చెప్పా, మళ్ళీ చెప్తున్నాను, తార వాలి ఇద్దరూ కూడా రాముడిలో తప్పు ఉంది అని తప్పు పట్టలేదండి. అది మన వాళ్ళు ఇంకా పడుతున్నారు అంటే వాళ్ళ నేమనాలో వాళ్ళ స్థాయి ఏమిటో మనం అర్థం చేసుకోవాలి.
కనుక ఆ రకంగా అతని ప్రాణం పోయిన తర్వాత హనుమంతుడు తార దగ్గరుండి నువ్వు ఇలా సహగమనం చేయకూడదు, కొడుకు ఉన్న వాళ్ళు సహగమనం చేయకూడదు, పుత్రవంతులు బిడ్డలు వదిలిపెట్టి వెళ్ళకూడదు, కనుక నువ్వు సహగమనం చేయకూడదు, నువ్వు అంగదుడికి రక్షగా ఉండాలి, అంగదుడు తండ్రి లేకుండా అయిపోయాడు, తల్లి కూడా లేకపోతే బాధపడతాడు అని మొత్తానికి అతడు తారని తన ప్రాణం తీయమని అడిగేటటువంటి విషయం నుంచి హనుమంతుడు మళ్లించటం జరిగింది. ఇంకా నువ్వు మీ అన్నగారికి ఉత్తర క్రియలు చేయవలసింది, శత్రుత్వాలన్నీ మరణంతో పోతాయి అని చెప్పాడు. కానీ సుగ్రీవుడు ఇక్కడ ఏడుస్తాడు, మా అన్నగారు నన్ను ప్రాణం తీయలేదు, ఈసారి నన్ను తేలిగ్గానే కొడుతుంటే నేనే ప్రాణం తీశాను, నేను భ్రాతృ హంతని అని చెప్పి బాధపడితే అలా నువ్వు బాధపడక్కర్లేదు అని చెప్పి మొత్తానికి సుగ్రీవుణ్ణి కూడా ఓదార్చి ఉత్తర క్రియలు చేసేటందుకు ఏర్పాటు చేయడం జరగడం. అది అవంగానే హనుమ వచ్చి రాముణ్ణి ప్రార్థిస్తాడు, సుగ్రీవుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయమని. రాముడు నగరంలో ప్రవేశించడు గనక రాముడు తానున్న ప్రదేశం నుండే సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయడం చేసి, ఈ వర్షాకాలం అయ్యే వరకు నువ్వు విశ్రాంతి తీసుకో, వర్షాలు అయ్యాక నా పని చేద్దుగానివే అని చెప్పి పంపించటం. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఇబ్బందిగా ఉంటుంది, ప్రయాణాలు కష్టం, వెతకడం కదా చాలా ఇబ్బందిగా ఉంటుందని రాముడు లక్ష్మణుడితో కలిసి ప్రస్రవణ పర్వతం దగ్గర ఉన్నటువంటి ఒక గుహలో లక్ష్మణుడు వెతుక్కొచ్చి చాలా బాగుంది, ఇది అనుకూలంగా ఉంటుందని ఉన్నారు. ఉంటే అక్కడ వాళ్ళు వర్షాకాలం అంతా కూడా కాలం గడిపారు. ఆ మేఘాలను చూసినా వానను చూసినా ప్రతి ఘట్టంలోనూ రాముడికి సీతే గుర్తొస్తూ దుఃఖపడుతూనే ఉన్నాడు. ఆ దుఃఖాన్ని ఏమీ అనలేదు గాని లక్ష్మణుడు ఆ తరువాత మాత్రం ఎప్పుడైతే శరదృతువు కూడా వచ్చి రాముడు దుఃఖపడుతూ ఉన్నాడో అంత దుఃఖపడవద్దు, సీతాన్వేషణం జరుగుతుంది అని చెప్పడం. వర్ష ఋతువు వెళ్ళిపోయింది, శరదృతువు వచ్చింది, ఇంకా యుద్ధానికి అనుకూలమైనటువంటి కాలం. ఆశ్వీజ మాసం కూడా అవ్వాలండి యుద్ధానికి. ఆశ్వీజ మాసంలో కూడా శరదృతువు వచ్చేసినా యుద్ధానికి పనికొచ్చేది కాదు, కార్తీకం వస్తే గాని వెళ్ళరు యుద్ధాలకి. కనుక ఈ లోపల ఇంకా ఏమిటి ఏర్పాట్లు జరుగుతున్నాయా లేదా అని వీళ్ళు రాముడు బాధపడుతూ ఉంటే నేను వెళ్ళి కనుక్కుంటాను అంటాడు లక్ష్మణుడు. ఆవేశపడతాడు, కొంచెం ఆవేశం ఎక్కువ కదా ఇంకా రాలేదని. అంత తొందరపడకు, నెమ్మదిగా మాట్లాడు, సుగ్రీవుడు మాత్రం మామూలా ఏదో అని చెప్పి పంపిస్తాడు. కానీ ఈ లోపల అక్కడ ఏం జరిగిందంటే, ఎప్పుడైతే వర్షాలు వెనకబట్టాయో హనుమంతుడు సుగ్రీవుడికి బోధ చేస్తాడు. మంత్రి అన్నవాడు అలా చేయాలి. ఏమిటి నువ్వు ఇంకా ఇలా ప్రశాంతంగానే ఉన్నావు, రాముడు ఏమీ అనలేదని నువ్వు అనుకుంటున్నావా? తలుచుకుంటే ఎంతసేపు నీకు అవకాశం ఇచ్చి నువ్వు అతడి పట్ల నీకున్న కృతజ్ఞతని ప్రదర్శించుకునేటందుకు నీకు అవకాశం ఇచ్చాడు తప్ప, రాముడు తలుచుకుంటే సీత ఎక్కడ ఉందో వెతుక్కుని రాలేడా? వెతుక్కుని రాగలుగుతాడు. నువ్వు అతడికి తప్పనిసరిగా సీతాన్వేషణం చేసి సహాయం చెయ్యాలి. కారణం ఏమిటంటే, ఒకటి, అతడు నీకు ఉపకారం చేశాడు, ప్రత్యుపకారం చేయడం ధర్మం. మిత్రుడు అడగకుండా చెయ్యడమే నిజమైనటువంటి ధర్మం. అడిగించుకోకూడదు మిత్రుడికి, నీకు నాకు సహాయం చేస్తావా అని అడిగేదాకా ఆగకూడదు. తెలిస్తే సరే, తెలియకపోతే అది వేరే మాట అనుకోండి. తెలిస్తే మాత్రం అవసరంలో ఉన్నారు అంటే వాళ్ళు నోరు తెరిచి అడిగేదాకా ఆగకూడదు, తనంతట తను చెయ్యాలి. కనుక ఒకటి ఒప్పందం, రెండు మిత్రధర్మం, రెండు ఉన్నాయి. మీరిద్దరు ఒప్పందం చేసుకున్నారుగా, ఒప్పందం చేసుకున్నందుకైనా నువ్వు చెయ్యాలి, లేదు మిత్రుడు ఆపదలో ఉన్నాడనైనా చెయ్యాలి, అతడు నీ పని చేశాడు గనక నువ్వు కృతజ్ఞత చూపించుకోవడానికన్నా చెయ్యాలి. వీటన్నిటినీ పక్కకు పెడితే ఇక్ష్వాకు రాజ్యంలో నువ్వు సామంతుడివి ఇక్ష్వాకు ప్రభువుకి, అందువల్ల ప్రభువుకి సహాయం చేయాలి నువ్వు. 4 కారణాలుగా నువ్వు రాముడి కార్యం తొందరగా చేయవలసిన అవసరం ఉంది, చేసి తీరవలసినది అన్నాడు. ఈ మాట అంటే వెంటనే సుగ్రీవుడు నీలుడు అనేటటువంటి ఆయన్ని పిలిపించాడు. పిలిపించి అందరినీ 15 రోజుల్లో వానర సైన్యాన్ని మొత్తానికి ఇక్కడికి పిలిపించు, 15 రోజులు గడువిచ్చా అంటే కార్తీక మాసం వచ్చేస్తున్నప్పటికీ వీళ్ళు బయలుదేరాలి, అందుకని 15 రోజులు గడువిచ్చాను. 15 రోజుల్లో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు పట్టిక చెప్తాడండి, యావత్ భూమండలంలో ఏ ఏ మూల ఎవరెవరు ఉంటారో వాళ్ళందరినీ పిలుచుకురమ్మన్నాడు. కోతులు, కొండముచ్చులు, భల్లూకాలు, ఈ ముగ్గురిని మొత్తాన్ని తీసుకురమ్మని చెప్పి సుగ్రీవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన మాత్రం అక్కడే ఉన్నాడు ఆనందంగా. ఆజ్ఞ ఇచ్చాడు. తన పనేమిటి? ఆనందంగా కాలం గడపడం జరిగిపోతూ ఉంది. ఈ లోపల రాముడు కొద్దిగా వానలు వెనకపడ్డాయి, ఆకాశం తెల్లగా ఉంది, వానలు తగ్గాయి, ఇంకా సుగ్రీవుడేవి మన పని చేయడానికి పూనుకున్నట్టు లేడు అని కంగారు పడుతూ రాముడు బాధపడుతూ ఉంటే లక్ష్మణుడు వెళ్ళి అతడి సంగతిని తేల్చుకొస్తానంటే తొందరపడద్దన్నాడు. వెళ్ళేటప్పుడు మాత్రం ఒక్క మాట చెప్పాడు, వాలిని పంపించిన దారి ఇంకా మూసుకుపోలేదు, తెరుచుకునే ఉంది. అదే మాట, వాలిని పంపిన దారి తెరవబడే ఉన్నది అని ఒక్క మాట చెప్పమన్నాడు. వెళ్ళాడు లక్ష్మణుడు, కిష్కింధ దగ్గర నిలబడి ధనుష్టంకారం చేశాడు. లక్ష్మణుడు రాముడికి తోడు వచ్చాడే తప్ప నగర ప్రవేశం నిషిద్ధం కాదు లక్ష్మణుడికి. అన్నగారు నారచీరలు కట్టుకున్నాడు కనుక ఈ నారచీరలు కట్టుకున్నాడు అంతే, భరతుడు కట్టుకున్నాడు. అంచేత ఈయనకి నగర ప్రవేశం నిషిద్ధం కాదు గనక ఆ కిష్కింధ దగ్గర నిలబడి ధనుష్టంకారం చేశాడు. చేసేటప్పటికీ అందరికీ వణుకొచ్చేసింది. ఆ ధనుసు మోగించిన తీరే తెలుస్తుంది కదా. వణుకొచ్చేటప్పటికీ కంగారు పడుతూ ఉంటే తార, నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి లక్ష్మణుడితో మాట్లాడతానంటుంది.
చాలా అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం తారదే అని చెప్పని ఈ మాట్లాడిన మాటలు. కొంచెం కోపం తగ్గుతుంది, లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేటప్పటికి లోపలికి రా, ఎందుకు నిలబడ్డావు ఇక్కడ, నువ్వు పరాయి వాడివా, మావాడివే కదా, లోపలికి రా, అంతఃపురంలో రావడానికి నాకు అభ్యంతరమే ఉంది, మన వాళ్ళు లోపలికి రావాలి కదా అని చెప్పి అతన్ని ఇంకా అన్ని ఇప్పుడు చెప్పట్లా నేను, కోపం నుంచి ఉపశమింపచేసే మాటలన్నీ మాట్లాడి లోపలికి తీసుకెడితే కాస్త కోపం తగ్గినటువంటి లక్ష్మణుడికి సుగ్రీవుడు చూడగానే కోపం రెచ్చిపోయింది. సుగ్రీవుడు ఆనందంగా ఉన్నాడు, మద్యం తాగుతూ విలాసవతులతో విలాసంగా. దాంతో ఆయనకి మళ్ళీ కోపం వచ్చింది. అక్కడ ఇక్కడ తార చెప్పిన మాటలు ఒకసారి చెప్తాను నేను, అక్కడ చెప్పింది కొన్ని, ఇక్కడ చెప్పినవి కొన్ని. ఏమంటుందంటే, సుగ్రీవుడు నీలాంటి వాడే కదా రాముడికి, రాముడి కార్యం చేయడంలో ఎక్కడా సందేహించట్లేదు, వెనకాడటం లేదు, రామకార్యం మీదే ఉన్నాడు. చేసిన పెద్ద పొరపాటు ఏమిటంటే, ఒక పొరపాటు చేశాడు. ఈ 4 నెలల్లోనూ రాముడిని వచ్చి కలవల. ఓసారి రిపోర్ట్ చేయాలి కదా నీ పని చేస్తున్నానని. మధ్యలో అంటారు కాస్త టచ్ లో ఉండు అని, టచ్ లో లేడు, చేస్తున్నాడో లేదో రాముడికి ఏం తెలుసు? అందువల్ల చేసిన పొరపాటు కలవకపోవడమే, దానికి నువ్వు కోపం తెచ్చుకోకూడదు. మహానుభావులైనటువంటి వాళ్ళ కోపం రాదు కదా, నువ్వు చాలా సౌమ్యమైనటువంటి వాడివి అని చెప్పి ఇంకా కొన్ని మాటలు చెప్తుంది. సుగ్రీవుణ్ణి ఎందుకు మీరు తప్పు చేసినా అతన్ని శిక్షించకుండా ఎందుకు ఉండాలి అంటే, రాముడికి సోదరుడు లాంటి వాడు అనే దాంతో పాటుగా అసలే కోతులం కదా మేము, మరి ఆ చాపల్యంతో ఎంతో కాలంగా రాజ్యభోగాలకి గృహస్థ ధర్మానికి దూరంగా ఉన్నాడు కదా సుగ్రీవుడు. చాలా కాలం తర్వాత దొరికినటువంటి భోగాలను వదిలిపెట్టుకోలేక ఆత్రంతో ఆబగా అనుభవిస్తున్నాడు. ఆబంటాం చూడండి, ఆగలేం ఆగలేముంటుంది, అంత ఆబగా. ఒక్కోసారి మనకి బాగా నచ్చింది ఏదన్నా ఉంటే కాస్త తింటే దాని మీద ఉన్న తాపత్రయంతో తింటే ఎక్కువైపోయి మనకి ఇంకా విరక్తి పుట్టినాగా తింటూ ఉంటాం, తర్వాత బాధగా ఉంది అని అనుకుంటాం. అంత ఆబగా అనుభవిస్తున్నాడు, అందువల్ల అతన్ని మీరు క్షమించాలి అని చెప్పి, అయినా కామము గెలవడం ఎవరికైనా సాధ్యం, నీలాంటి వాడికి తప్ప ఎవరికైనా సాధ్యమవుతుందా అంది. అంటే 14 ఏళ్లు భార్యని దూరంగా పెట్టుకునే లక్ష్మణుడు, భార్య పక్కన ఉండి రాముడు బ్రహ్మచర్యం పాటిస్తున్నారంటే మీలాంటి వాళ్ళకి తప్ప మామూలు వాళ్ళకి కామాన్ని జయించడం సాధ్యం అవుతుందా అంటే చల్లబడిపోదా కోపం కాస్త? పొగడ్త వాస్తవమే, ఇందులో కల్పన ఏం చేయలేదండి తార. మాటల్లో నేర్పరితనం ఏమిటంటే ఎదుటి వాళ్లతో మాట్లాడేటప్పుడు పొగడటం కూడా అబద్ధాలు పొగడక్కర్లా, వాళ్ళల్లో ఉన్న ఒక్క మంచి విషయాన్ని చెబితే వాళ్ళ భుజం తట్టినట్టు వాళ్ళల్లో ఉన్న మంచితనం మేల్కొంటుంది.
గురువైనటువంటి విశ్వామిత్రుడే కామానికి లోబడిపోయాడు కదా, సుగ్రీవుడెంత అంది. అంటే గురువుని మించి వీళ్ళు కామాన్ని జయించారు వీళ్ళిద్దరూ. విశ్వామిత్రుడే కామానికి లోబడ్డాడంటే ఎవరండి విశ్వామిత్రుడు? అక్కడ మేనక వచ్చేటప్పటికల్లా ఆయన అదుపులో లేక 10,000 సంవత్సరాలు వృధా చేసుకున్నాడు. అంతకుముందు చేసిన తపస్సంతా పోయింది. అట్లాంటి అంటే గురువు పేరెత్తితే ఆ గురువులోనే లోపం ఉందయ్యా, మీ గురువులోనే, మాలాంటి కోతుల్నేమంటావన్నాక లక్ష్మణుడి కోపం ఏమైపోవాలి?
మీకు లేదు,
అది మీకు లేదు, మీరు కామక్రోధాలు రెండూ జయించిన వాళ్ళు. ఇంత గట్టిగా కోపం తెచ్చుకున్న వాడిని కామక్రోధాలు జయించిన వాడని, అసలు కామం అన్నది జయించటం మీ వంటి వాళ్ళకి తప్ప ఎవరికి వీలవుతుంది? విశ్వామిత్రుడు కూడా విశ్వామిత్రుడంతటి వాడే కామానికి లోబడ్డప్పుడు పాపం ఇంతకాలం కామసుఖం లేకుండా ఉండిపోయినటువంటి సుగ్రీవుడు కామలోలుడవడం సహజమే కదా. ఇంకా గురువు గారి పేరు చెప్పిన తర్వాత గురువు గారిలో లోపం ఎత్తి చూపించాక ఇంకా లక్ష్మణుడు ఏం మాట్లాడగలడు? ఇన్ని చెప్పాక కాస్త చల్లబడ్డాక అసలు విషయం ఇప్పుడు చెప్పింది. ముందర చెబితే తెలియదు, ముందర చెప్పినట్టయితే ముందర ఏమవుతుంది, టిట్ ఫర్ టాట్ అన్నట్టు కోపం రాగానే తగ్గించడానికి చెప్పారనిపిస్తుంది. వినే పరిస్థితి రావాలి. ముందు మనిషి ఎదుటి వాళ్ళు చెప్పే మాట వినే స్థితికి తెచ్చాక మాట్లాడాలి, అది సరైన పద్ధతి. కనుక నెమ్మదిగా చెప్తుందనమాట, మీ పని మీద లేడని మీరు అనుకోవద్దు. మొత్తం భూమండలంలో ఉన్నటువంటి వానర సైన్యాన్నంతా సమీకరించి ఏర్పాటు చేశాడు. ఇచ్చినటువంటి గడువు ఇవాళటికో రేపటికో ముగిసిపోతుంది. ఈ పాటికి సిద్ధంగా అన్నా ఉండుండాలి, లేదా దారిలో అన్నా ఉండుండాలి. మహా అయితే రేపటికి వచ్చేస్తారు వానర సైన్యం అంతా. వీళ్ళందరూ రేపటి నుంచి సీతాన్వేషణకి బయలుదేరతారు అంటే లక్ష్మణుడు ఇంకా కోపం తగ్గించుకుంటారు. తగ్గించుకోవాల్సిన అవసరం లేదు మొదటి మాటకే. ఎప్పుడైతే అంతఃపురంలో ఉండవలసినటువంటి తార వచ్చి సౌమ్య అని సంబోధించిందో, సౌమ్యుడువా అని, ఇంకా ఇతడిలో ఉన్నటువంటి కోపం అక్కడే తగ్గిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా లోపలికి వెళ్ళాక మళ్ళీ కాస్త వచ్చింది. ఆ సుగ్రీవుడున్నాడు స్థితిని చూసి తార మళ్ళీ మాట్లాడినటువంటి మాటలతో అతడి కోపం అంతా బుస కొట్టడమే తప్ప ఎక్కడా కాటేయడండి ఈ పాము గారు. ఈ ఆదిశేషుడు రామాయణం మొత్తం మీద కాటేయడు, బుస కొడుతూ మాత్రం ఉంటాడు. అట్లా ఉన్నటువంటి వీళ్ళని ఈ సైన్యాలలో కొంతమందిని సుగ్రీవుడు లక్ష్మణుడు కలిసి రాముడి దగ్గరికి పెడతారు. వెళ్ళి ఇంతకాలం నిన్ను దర్శించుకోకపోవడం మా వల్ల జరిగినటువంటి పొరపాటే, ఇంకా మీ పని మీదే ఉన్నాము, ఇక నుంచి ఇక్కడకు వస్తారని చెప్పి వాళ్ళందరినీ పిలిపించి ఎవరెవరు ఎటు వెళ్ళాలో వాళ్ళందరికీ చెప్తారు. ఎవరెవరు ఏ ప్రాంతాలకి వెళ్ళాలి వాళ్ళకి. ఆ చెప్పేటప్పుడు వీళ్ళు వెళుతూ ఉంటే దారిలో ఏం అడ్డొస్తాయి, ఎక్కడి దాకా వెళ్ళాలి, ఎక్కడి దాకా వెళ్ళాక అక్కడ జీవులెవరు, మానవులు గాని నరులు గాని ఇక్కడ భౌతికమైన శరీరం కలిగిన వాళ్ళెవరు వెళ్ళలేనటువంటి ప్రాంతానికి చెప్పి, ఈ తర్వాత మీరు వెళ్ళొద్దు, అక్కడి నుంచి వెళ్ళే అవకాశం లేదు, ఆ లోపల వెనక్కి రండి అని చెప్పి గడువు కూడా పెడతాడు, ఒక నెల లోపల తిరిగి రమ్మని. ఈ చెప్పేటప్పుడు ఏం చేశాడు, మొత్తం అంతా రాముడికి తన సేనల్ని తీసుకొచ్చి చూపించాడు, ఎవరెవరు ఏ పక్కకు వెళ్ళాలో అని. హనుమంతుడు మొదలైనటువంటి వాళ్ళందరినీ దక్షిణ దిక్కుకు పంపించాడు. వీళ్ళకెవరికి నాయకుడు హనుమంతుడు కాదు, అంగదుడు. యువరాజు కదా, ఆయన నాయకుడు. యువరాజు కుర్రాడు కదండి, అంచేత ముసలి వాళ్ళని వాడికి తోడిచ్చాడు. ఎందుకంటే కాస్త అలా వెడుతూ ఉంటే వెనక్కి లాగుతూ ఉంటారు అనమాట. ఎవరు? జాంబవంతుడు, హనుమంతుడు. వీళ్ళు అంగదుడికి తోడుగా దక్షిణ దిక్కుకు పంపించాడు. సుషేణుడు మొదలైన వాళ్ళు పశ్చిమ దిక్కుకు పంపించాడు. శతబలిని ఉత్తర దిక్కుకు పంపించాడు. ఇలా అన్ని వైపులా పంపించి సుగ్రీవుడు మొత్తం దక్షిణ దిక్కుకు వెళ్ళేటటువంటి వాళ్ళందరినీ నువ్వు చాలా జాగ్రత్తగా వీళ్ళందరినీ చూసుకోమని హనుమ మీద భారం పెట్టాడు సుగ్రీవుడు. ఉత్తర దిక్కుకి వినతుణ్ణి పంపించాడు ఆయన సైన్యాన్ని. ఎందుకు ఈయనకే చెప్పడం హనుమంతుడి కంటే, వీళ్ళందరికీ చూచాయగా తెలుసు, మిగిలిందంతా ఎలిమినేషన్ ప్రాసెస్, ఈ పక్కన లేడు ఈ పక్కన లేదు అని కనుక్కోవడమే. దక్షిణ దిక్కున ఉండే అవకాశం ఎక్కువగా ఉంది, ఎందుకంటే అందరూ చెప్పనే చెప్పారు, ఎత్తుకుపోవడం దక్షిణ దిక్కుకు వెళ్తున్నారు మేము చూసాము అని. అంతేకాకుండా రావణుడు ఉండే లంక కూడా దక్షిణ దిక్కునే ఉంది. అందువల్ల హనుమంతుడికి చెప్పడం జరిగింది. అయ్యాక ఎప్పుడైతే సుగ్రీవుడు బాధ్యత హనుమంతుడి మీద పెట్టాడో దక్షిణ దిక్కుకు వెళుతున్న వాళ్ళకి, రాముడు హనుమని పిలిచి, సీత నీకు కనపడినప్పుడు ఈ ముద్రికని గుర్తుగా ఇవ్వు, తెలియాలి అంటే అని ఇస్తారు. వీళ్ళందరూ బయలుదేరి ఎవరి పనికి వాళ్ళు పెడతారు. గమ్మత్తండి, అసలు భూగోళం అంటే ఏమిటో తెలియాలంటే, రామాయణ కాలంలో ఉన్న భూగోళం గురించి తెలియాలంటే ఈ ఘట్టం చదివితే చాలు. ఉత్తర దిక్కున ఏముంటాయి, ఎటువంటి జనులు ఉంటారు, వాళ్ళ అలవాట్లు ఏమిటి, ఏ నదులు ఉంటాయి, ఏ పర్వతాలు ఉంటాయి, ఇవన్నీ చెప్తాడు. అక్కడికి వెడితే నల్ల సముద్రం ఉంటుంది, ఎర్ర సముద్రం ఉంటుంది, ఆ పొట్టిగా నల్లగా ఉండి ముఖాలు నలుచదరంగా ఉండి గింగిరాల జుట్టుండే వాళ్ళు, ఇలాంటివన్నీ వర్ణిస్తాడు. మనకి పిక్చర్స్ వస్తున్నాయా? రెడ్ సీ, బ్లాక్ సీ. ఇటు పక్క గడితే మీకు పశ్చిమ దిక్కు వైపు బాగా ముందుకు వెళ్ళినట్టయితే పచ్చ జాతి వాళ్ళు కనపడతారు, ఎల్లో రేస్.
జపాను, చైనా ఇవన్నీ. ఇటు పక్కకు పెడితే బ్లాక్ సీ, రెడ్ సీ మనకి యూరోప్ లో ఉంటాయి. ఇంకా అటు పక్కకు గనక వెళ్ళినట్టయితే అక్కడ మనకి ఈ ఆఫ్రికన్స్ ఉంటారు. వాళ్ళకి పొట్టి గింగరాలు తిరిగినటువంటి జుట్టు ఉండడం, నల్లగా స్క్వేర్ ఫేసెస్ ఉండడం, ఇవన్నీ అక్కడ ఉంటాయి. వీటన్నిటినీ వర్ణిస్తాడండి. అక్కడ ఉన్న పర్వతాలు, అక్కడ ఉన్నటువంటి నదులు, అక్కడ ఉన్నటువంటి సముద్రాలు, జాతులు, వాళ్ళ లక్షణాలు. మీరు ఇట్లా గనక పైకి వెళ్ళినట్టయితే నల్ల సముద్రం ప్రాంతంలో మందేహులు అనేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు సూర్య గమనానికి అడ్డు తగులుతూ ఉంటారు. అందుకే అందరూ వాళ్ళకి రోజు సంధ్యావందనం చేస్తూ ఆ మందేహులు పోవడానికి, మందేహులు అడ్డగిస్తూ ఉంటే సూర్యుడికి ఇబ్బంది కలగకుండా ఉండడానికి తర్పణాలు ఇస్తారు అందరూను. ఇలా ప్రతి ప్రాంతం గురించి చెప్తాడు. అందరూ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోయాక రాముడికో సందేహం, అన్ని దిక్కులా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారో ఎట్లా తెలుసు? ఏమన్నా జాగ్రఫీ క్లాసు అటెండ్ అయ్యాడా సుగ్రీవుడు అంటే చెప్తాడు తనకు అవన్నీ ఎందుకు, ఎక్కడెక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది. ఎందుకంటే తను వెళ్ళడం వెనక్కి రావడం జరిగింది. ఎందుకు అంటే వాలి తనని తరుముతూ ఉంటే ఒక్కొక్క దిక్కుకి వెళ్ళాడు. ఆ చివరిదాకా వెళ్ళాక ఇంకా అతను వెళ్ళడానికి వీల్లేక తప్పించుకుని వెనక్కి వచ్చి మళ్ళీ ఇంకో దిక్కు, ఇంకో దిక్కు, ఇంకో దిక్కు వచ్చి ఆఖరికి కిష్కింధకు దగ్గరలో ఉండే ఋష్యమూక పర్వతం దగ్గర తనకి తగినటువంటి ప్రదేశం అని ఎన్నుకున్నాడు. కనుక ఈ కారణంగా నాకు ఇదంతా తెలుసు అని చెప్పి వివరణ అంతా ఇస్తాడు సుగ్రీవుడు. అక్కడి నుంచి వీళ్ళందరూ బయలుదేరి ఎవరి ప్రాంతం వాళ్ళు వెతకడానికి పెడతారు. వీళ్ళందరూ కూడా ఉత్తర దిక్కుకి, పశ్చిమ దిక్కుకి, తూర్పు దిక్కుకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ నెలయ్యే లోపల తిరిగి వచ్చి మాకెక్కడా సీత కనపడలేదని చెప్పారు. అందుకని అన్న సమయానికి రావాలిగా, రాకపోతే ఊరుకుంటాడా? సుగ్రీవాజ్ఞ ఒక మాట ఉంది కదా మనకి, సుగ్రీవాజ్ఞ అన్న పదం ఉంది. నిజంగా మనకి రామాయణం జీవితంలో అంతర్భాగం ఎలాగంటే ఎన్నో మాటలు మనకి నిత్యకృత్యంలో వాడతామండి. ఎవరన్నా మాట తప్పనిసరిగా విని తీరాలి అంటే ఏం చెప్తాం? వాడి మాట సుగ్రీవాజ్ఞ అండి అంటూ ఉంటాం. అటువంటిది బయలుదేరి వెళ్ళాడు. ఇక హనుమంతుడు అంగదాదులతో బయలుదేరి వింధ్య పర్వతం ప్రాంతానికి వెళ్ళి అక్కడ వెతుకుతారు. అక్కడ కనపడదు, సీత కనపడలా. ఈ వింధ్య శ్రేణులు దిగువ కూడా ఉన్నాయి కదా, అవన్నీ వెళ్ళాక అక్కడ అంగదుడు ఎవ్వరూ దొరకట్లేదు, సీత ఎక్కడా కనపడలేదు, ఎంత వెతికినా అని ఆ కోతులన్నీ కొంచెం కంగారు పడుతూ ఉంటే అంగదుడు వాళ్ళందరినీ ప్రోత్సహిస్తాడు. నాయకుడు ఎప్పుడూ ప్రోత్సహించాలండి. అంటే ఎవరన్నా ఏదన్నా వాళ్ళు చేసేటటువంటి పనిలో వెనకబడితే, అనుకున్నంత సాధించలేకపోతే ఏం పర్వాలేదు అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించాలి గాని ఛీ నువ్వు పనికిరావు, చేయకూడదు, నువ్వు చేయలేవు అని అనకూడదు. నాయకుడు తన కింద పనిచేసే వాళ్ళు ఎవరన్నా సరిగ్గా చెయ్యకపోతే కూడా ప్రోత్సహించాలే తప్ప నువ్వు పనికిరావు అని అనకూడదు. మనకి తెలుసు కదండి, మన ఒక క్రికెట్ టీం ఓడిపోతే you did your best అని అన్నారే గాని ఓడిపోయారని చెప్పి వాళ్ళని తక్కువ చేయలేదు. అది నాయకత్వ లక్షణం. వీళ్ళు ఇక్కడికి వచ్చి ఒక అంతరిక్ష ప్రయోగం ఫెయిల్ అయితే సాక్షాత్తు అబ్దుల్ కలాం వచ్చి ఆ రోజుల్లో you did your best, failure is mine, ఎందుకంటే టీమ్ని నేను యాక్టివేట్ చేయలేకపోయాను గనక లోపం నాదే అని తను నెపం తన మీద వేసుకున్నాడు. కానీ సైంటిస్టులను ఎవరిని ఆయన మందలించాడు. ఒకవేళ వాళ్లే సక్సెస్ అయితే నా టీం బెస్ట్ అని చెప్తాడు. అది నాయకుడికి ఉండాల్సిన లక్షణం. అంతేగాని నేను బానే ఉన్నాను, నా కింద వాళ్ళు చేయలేదు అన్నవాడు he is not fit to be a leader, నాయకుడు కాదు. దోషాలు లోపాలు తనవిగా చేసుకుని జయాలన్నీ తన కింద పనిచేసే వాళ్ళవిగా చెప్పగలిగినటువంటి వాడు మాత్రమే నిజమైనటువంటి నాయకుడు. అంగదుడు వాళ్ళందరినీ ప్రోత్సహించాడు. అలా ప్రోత్సహిస్తూ ఉంటే వీళ్ళకి అక్కడ ఆ ప్రాంతాలకు వెళ్ళేటప్పటికీ ఎక్కడ ఎందుకో ఆహారం దొరకల. మామూలుగా దొరకకుండా ఉండదు. అలా దొరక్కపోతే అక్కడ ఏదో గుహ లాంటిది కనపడితే ఆ బిలంలో ప్రవేశించారు. అక్కడి నుంచి ఏదో మంచి వాసనలు వస్తున్నాయి, ఇక్కడ చల్లని గాలి వస్తుంది, లోపల నీళ్లుంటాయని వెళ్ళారు. అక్కడ ఇరుక్కుపోయారు. ఎటు వెళ్ళారో తెలియదు, ఏమయ్యారో తెలియదు, వెనక్కి వచ్చే దారి తెలియదు, అయోమయంగా ఉంది. లోపల అలా వెతుక్కుంటూ చాలా కాలం ఉండిపోయారు. ఆ వృక్ష బిలం స్వయం ప్రభ అనబడేటటువంటి ఆవిడది. ఈ స్వయం ప్రభ ఆ లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు తిరుగుతూ ఉంటే ఆవిడ్ని చూసి నాకు మేమిట్లా పలానా అని చెప్పి హనుమంతుడు చెప్పితే ఇది రామకార్యం కదా అని చెప్పి ఆవిడ వాళ్ళకి కావలసిన ఆహారం అది ఇచ్చి ఆ బిలంలోంచి బయటికి తీసుకొచ్చింది. ఆ బయట ఎక్కడికి వచ్చారు? బిలంలో ఇక్కడెక్కడో ప్రవేశించారు, బయటకు వచ్చింది సముద్ర తీరానికి వచ్చారు. అంటే వాళ్ళకి చాలా సుఖంగా దారంతా తిరిగి వచ్చే సౌకర్యం కలిగింది. ఆ బిలంలో ప్రవేశించటం కూడా అంటే ఒక మంచి పని చెయ్యాలని అనుకున్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగితే కూడా ఆ ఇబ్బంది ఆ పనిని సుకరం చేయడానికి పనికొస్తుంది అని మనకు అక్కడ అర్థం అవుతుంది. అలా బయటికి వచ్చేసారు. అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు లెక్క చూసుకుంటే సుగ్రీవుడిచ్చిన గడువు దాటిపోయింది. తిరిగి వెళ్ళాలంటే కూడా కొంత సమయం పడుతుంది కదా. గడువు దాటింది, ఇప్పటికే దాటింది, ఇంకో వెళ్ళారంటే ఇంకా కొంత సమయం పడుతుంది.